Alluri Seetharamaraju జిల్లాలోని గిరిజనుల ప్రాంతాల్లో రోడ్డు పనులు మొదలు పెట్టాలని కోరుతూ గిరిజనులు వినూత్నంగా డోలి యాత్ర నిర్వహించారు. తమ నిరసన పవన్ కళ్యాణ్ వరకు వెళ్లాలని వారు నినదించారు. తమ నిరసన పవన్ కళ్యాణ్ వరకు వెళ్లాలని భారీ క్వారీ లారీలతో అధిక బరువు తీసుకెళ్లడంతో రోడ్లన్నీ బురదగా మారిపోయాయని వాపోతున్నారు. దీనివల్ల గ్రామానికి అంబులెన్సులు రాకపోవడంతో తాము అనేక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. చిన్నపాటి జ్వరం వస్తే డోలి కట్టవలసిందేనని వాపోతున్నారు.
అజ్జాపురం నుంచి పాతకొట్నపల్లి వరకు రోడ్డు పనులు వెంటనే చేపట్టాలి. అజ్జాపురం నుంచి రోడ్డు పనులు వెంటనే చేపట్టాలి. 3 కిలోమీటర్లు డోలు యాత్రలు జయప్రదం చేయాలి.
పాతకొట్నవల్లి మూలగం అప్పలరాజు. మాకు ఇక్కడ నుంచి మా ఊరు నుంచి మోదగమ్మ గుడికి 3 కిలోమీటర్ల దూరం వెళ్ళవలసి వస్తుంది. మాకు ఈ డోలు కట్టుకొని మాకు ఇదే పరిస్థితి. మాకు వేసిన రోడ్లన్నీ తవ్వేసి ఇలా రోడ్లు పాడు చేసేసారు. మాకు ఈ రోడ్డుని వెంటనే అమలు చేయమని మేము కలెక్టర్ మేడం గారిని, పవన్ కళ్యాణ్ గారిని మేము అందరినీ ఆదర్శించి కోరుకుంటున్నాం.
నేను సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు 2013, 2023, 24లో ఇన్ఫ్యాక్ట్ నిధుల నుండి నాబార్డు నుండి ఒక 6,80,00,000 రూపాయలు నిధులు మంజూరు చేశారు. శంకుస్థాపన చేశారు, పని అయిపోయింది. కలవట్లు కట్టారు ఎప్పుడు కొత్త కొట్నపల్లి వరకు. ఆ వేసినటువంటి గ్రావెలు మెట్టలు అన్నీ కూడా కొట్టుకుపోయి మొత్తం గాలి మొత్తం నీళ్లు గొయ్యలుగా మారిపోయి ఈ గ్రామానికి 108 కానీ 104 కానీ ఇప్పుడు కూడా రాని పరిస్థితి ఉంది. డిజిటల్ ఇండియాలో మనం ఉన్నాం. ఈరోజు డోలు మాత్రమే ఈ రోడ్లకి దిక్కు. అజ్జాపురానికి బిఎన్ రోడ్డుకి ఇక్కడికి సుమారుగా 12 కిలోమీటర్లు. కానీ రోడ్డుకి నిధులు మంజూరైనాయి, రోడ్డు పనులు చేశారు. కాంట్రాక్టర్ ఏం చెప్తాడంటే మాకు డబ్బులు బిల్లులు రాలేదు కాబట్టి మేము ఆపామని చెప్తారు. కానీ కనీసం 108 రాలేదు, 108 రావట్లేదు. కాబట్టి ఈరోజు ఏం చేసామంటే పాత కొట్నాపల్లి నుండి మన మాధవం గుడి వరకు అర్ధనగ్నంతో డోలీని యాత్రను నిర్వహించాం. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు ఈ గ్రామానికి ఒకరోజు బస్సు ఏర్పాటు చేయండి, బియ్యం తీసుకోవాలంటే సుమారు కిలోమీటర్లు వెళ్ళి తంబేయాలి. అలాగే ఉపాధి హామీ పథకం సంబంధించింది వచ్చినప్పటికి ఆ సిగ్నల్ లేకపోవడం వల్ల కొండలు ఎక్కి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇదే కాదు, 108 రాదు, 104 రాదు. జ్వరం వచ్చినా జబ్బు వచ్చినా ఎక్కడికో తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఈ డోలి మూతల ద్వారా. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. లేకపోతే మాత్రం భారీ ఎత్తున బిఎన్ రోడ్డు వద్ద మేము ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.